Hi viewers, welcome to Mana DhaBha Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఈరోజు అనంతపురం స్టైల్లో చేసే గోరు చిక్కుడు వేపుడు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం మనం ఫ్రెష్ ఒక హాఫ్ కిలో గోరు చిక్కుడుకాయలను తీసుకొని ఇలా ఒక ఇంచు ముక్కల్లా కట్ చేసుకొని ఉంచుకున్నాం. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లోకి వేసుకొని అవి మునిగే అంత నీరు పోయాలి. శుభ్రంగా ఉప్పు వేసుకొని కడుక్కోవాలి. ఇప్పుడు ఏ కూరగాయలన్నా సరే వాటి మీద ఏమన్నా పెస్టిసైడ్స్ లాంటివి ఉంటే పోతాయి కాబట్టి అలా శుభ్రంగా కడుక్కున్న వాటిలో అవి మునిగే అంతవరకు వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసి కుక్కర్ విజిల్ పెట్టేద్దాం మనం. నాకు ఈ రెసిపీ చేసేటప్పుడే తెలిసింది వీటిని మొటిక్కాయలను కూడా అంటారంట. అనంతపూర్ సైడ్ అట్లా పిలుస్తారంట. నాకు భలే నవ్వొచ్చింది. నాకు చెప్పాను ధరణితో, నాకు మొట్టికాయలంటే తెలుసు కానీ మొటిక్కాయలంటే ఏంటో తెలియదని చెప్పి. పేరు చాలా డిఫరెంట్గా అనిపించింది, కొత్తగా అనిపించింది, ఫన్నీగా అనిపించింది. సో ఇప్పుడు మనం కుక్కర్లో ఈ మొటిక్కాయల్ని 2 విజిల్స్ రానిచ్చాం. జస్ట్ 2 విజిల్స్ సరిపోతాయి, అవి అప్పటికే కుక్ అయిపోతాయి. తరువాత ఒక ప్యాన్లోకి సరిపడగా ఆయిల్ తీసుకొని అందులో 2 ఉల్లిపాయల చీలికలు, 2 టమోటాలు చిన్న చిన్న ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఇక్కడ పల్లీ పౌడర్. నేను కింద దీని లింక్ యాడ్ చేస్తాను. మన శనగిత్తనాల పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ ఇది. డైరెక్ట్గా అప్పటికప్పుడు కొట్టుకొని అవసరం లేదు. మరిగిన ఆయిల్లో పోపులు వేసి అవి బాగా వేగాక కరివేపాకు వేసేసి మొత్తం ఆవాలు చిటపట్లాడేంత వరకు సన్నని సెగ మీద పోపు మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకున్నాను, పసుపు వేసాను. పసుపు కూడా నూనెలో కొంచెం వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేయాలి. వేసేసి బాగా కలపండి. ఆనియన్స్ వేగాక అప్పుడు అందులోకి టొమాటో కూడా వేసుకుందాం. ఈ గోకరకాయ, గోరు చిక్కుడుకాయ, మొటిక్కాయలు, ఇంగ్లీష్లో అయితే క్లస్టర్ బీన్స్, ఇన్ని పేర్లు ఉన్నాయి. ఇంకా ఇంకో పేరు ఏదో ఉంది, నేను మర్చిపోయాను. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం ఉన్నాయి ఈ వెజిటేబుల్ వల్ల. కాబట్టి మీరు రోజు ఉండే వంటల్లో వారానికి ఒక్కసారైనా ఈ కూర ఉండేలా చూసుకోండి.
ఆనియన్స్ సగం వేగాక కట్ చేసి పెట్టుకున్న 2 టమోటో ముక్కలు కూడా అందులో వేసి వేయించుకోవాలి. కూర చాలా తొందరగానే అయిపోతుంది, అంత ఎక్కువ పనేమీ పట్టదు. తరువాత మనం బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయల్ని వాటర్లోంచి తీసేసి వాటిని కూడా యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఇవన్నీ వేగేంత వరకు కాసేపు కలుపుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయలు ఫ్రై అయ్యేలోగా వీటిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అసలు ఎందుకు ఇవి మనం రెగ్యులర్గా మన వంటల్లో వాడుకోవాలనుకుంటున్నామో కొంచెం చూద్దాం. ఇందులో అధికంగా మనం తెలిసిపోతుంది, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. 1 kg of చికెన్లో ఎంత అయితే ప్రోటీన్ ఉంటుందో 100 గ్రామ్స్ అంటే 100 గ్రాముల గోరుచిక్కుడుకాయల్లో అంత ప్రోటీన్ ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది. అలాగే ఇందులో గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి మినరల్స్ ఉంటాయి, అలాగే ఏ, సి, కే అనే విటమిన్స్ కూడా ఉంటాయి. ఇందులో ఫైబర్ చాలా ఎక్కువ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఈ కూర రెగ్యులర్గా వాళ్ళ వంటల్లో ఉంచుకుంటే చాలా బాగుంటుంది. డైజెస్టివ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే పోతాయి. అవి వేగినాక ఇప్పుడు ఏం చేసాం మనం, అందులో మన శనగిత్తనాల పౌడర్, మన కూరకు తగ్గట్టు పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇంక ఇందులో ఎటువంటి స్పైసెస్ కానీ ఎటువంటి కానీ వేయక్కల్లా, అదొక్కటి వేసుకుంటే చాలు. ఎందుకంటే ఆల్రెడీ మనం శనగిత్తనాల పౌడర్లోనే వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ యాడ్ చేసి ఉన్నాం కాబట్టి అదొక్కటి యాడ్ చేసుకుని కాసేపు మగ్గనిస్తే మన కూర రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకొని కూర దించేసుకోవడమే కాసేపు ఉంచి. అలాగే మన గోకరకాయ ఆకులు కూడా కొన్ని చోట్ల యూస్ చేస్తారంట సలాడ్స్లో గట్ట వేసుకోవడానికి. ఈ గోకరకాయల్ని డీప్ ఫ్రైలా చేసేసుకొని కాయని కాయని మొత్తం అంతా స్నాక్స్లా కూడా తింటారు కొంతమంది. ఇది కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిస్తుంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి మాత్రం ఒక వరం అని చెప్పాలి. లోపల బేబీ యొక్క గ్రోత్కి కానీ చాలా బాగుంటుంది. వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ మెనూలో ఉంచుకోవాలి ఈ కూరను కూడా. ఇది బోన్స్కి స్ట్రెంగ్త్ అని ఇస్తుంది, ఎందుకంటే ఇందులో కాల్షియం ఉంది కాబట్టి. అలాగే ఆస్తమా ఉన్న వాళ్ళకి కానీ ఏమన్నా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. గోరు చిక్కుడుకాయ ఫ్రై మన రోటీలోకి చాలా బాగుంటుంది. దానికోసం ఒక సింపుల్గా రోటీ చేసి చూపిస్తాం చూడండి. ప్రోటీన్ రోటీ. మనం గోధుమ పిండి తీసుకున్నాం ఒక 2 కప్స్. అందులో కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసి పిండి కలుపుకున్నాం. పిండి కలిపాక కాసేపు పక్కన పెట్టేస్తే సాఫ్ట్గా అవుతుంది. తీసాక మళ్ళీ ఒకసారి కలుపుకొని చపాతీల కింద ఒత్తుకోవాలి. వేడివేడి అన్నంలో కూడా ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. మనం పల్లీల పౌడర్ వేసాం కాబట్టి.
ఇప్పుడు చపాతీల కింద చేసేసుకుందాం. చపాతీ లేయర్స్ కింద రావాలంటే ఏం చేయాలో మనకు తెలుసు కదా. కాస్త ఆయిల్ స్ప్రెడ్ చేసి చపాతీ పైన మళ్ళీ ఫోల్డ్ చేసుకొని చేస్తే మంచి లేయర్స్ కింద వచ్చి చపాతీ బాగా పొంగుద్ది. అలా ఒత్తుకున్న చపాతీని పెనం మీద వేసుకొని కాల్చేసుకోవాలి. మనం మన మీల్లో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ అన్నీ ఉండేలా చూసుకుంటాం కాబట్టి, అలాగే హెల్తీ ఫ్యాట్స్. ఇక్కడ ఎలాగో మనం ఫ్యాట్స్ కావాలి కాబట్టి good fats and protein oil వేస్తున్నాం. అలాగే ప్రోటీన్ కోసం ఎగ్ వేసేసుకుంటున్నాం. అంటే ఇది ఎగ్ చపాతీ. ఎగ్ బీట్ చేసి దాని మీద వేసుకొని కాల్ చేసుకుంటే మనకి ఒక కంప్లీట్ మీల్ అయినట్టు. ఈ కర్రీతో గనక ఈ ఒక్క రోటీ తింటే కంప్లీట్ మీల్ సాటిస్ఫై అయిపోతుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ ఎల్లోకి ఎవరూ భయపడొద్దు. ఎగ్ ఎల్లో మీ ఏజ్ని మీద డిపెండ్ అయ్యి 1 or 2 eggs, whole eggs హెల్త్కి మంచిదే. దానికి మించి తీసుకోకూడదు, కానీ ఏదన్నా మితంగా తీసుకుంటే అది ఆరోగ్యకరమే. సో వేటికి అపోహలకు వెళ్ళకుండా కంప్లీట్ మీల్ అన్నీ ఉండేలాగా మీ లంచ్లో చూసుకోండి. ఇంతే. బ్యాక్ సైడ్ మనం ఏమి ఎక్కువగా టోస్ట్ చేయక్కర్లేదు, వన్ సైడ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మన గోకరకాయ ఫ్రైతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.